కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో ఒక యువకుడు ఒకే మండపంలో ఇద్దరు యువతులను పెళ్లి చేసుకున్న ఘటన జరిగి నెల రోజులు దాటకముందే అదే తరహాలో మరో వివాహం జరిగింది. జైనూరు మండలం అడ్డెసర గ్రామానికి చెందిన రంభాబాయి బాద్రాషావ్ దంపతులు రెండో కుమారుడు ఆత్రం చత్రుషావ్ అదే గ్రామానికి చెందిన యువతితో 4 ఏళ్లుగా ప్రేమలో ఉన్నాడు. కెరమెరి మండలం సాంగి గ్రామానికి చెందిన బంధువైన మరో యువతిని సైతం ఏడాదిగా ప్రేమిస్తున్నాడు. 15 రోజుల క్రితం ఆమెతో పెళ్లి చూపులు జరిగాయి. విషయం మొదటి యువతికి తెలియటంతో ఆమె రాయి సెంటర్ను ఆశ్రయించారు. ఇద్దరు అమ్మాయిలు చత్రుషావును పెళ్లి చేసుకుంటానని రాయి సెంటర్ పెద్దలు కుటుంబ సభ్యుల సమక్షంలో ఒప్పుకోవడంతో పెళ్లి పత్రికలు ముద్రించి బుధవారం వివాహం చేయించారు. ఇద్దరిని బాగా చూసుకుంటానని చత్రుషావ్ హామీ పత్రం రాసిచ్చాడని బంధువులు తెలిపారు.
అల్లాడో.